Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం దిగువమాఘoగ్రామంలో ఈరోజు puthalapattu MLA murali mohan గారు రాజన్న ఫౌండేషన్ సౌజన్యంతో ఇరవై ఐదు కోట్ల వ్యయంతో నిర్మించిన అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం అమరరాజా విద్యాలయం ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకల్లో అమరరాజా వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ గల్లా రామచంద్ర నాయుడుతో కలిసి ఆయన పాల్గొన్నారు.
ఏం ట్రైనింగ్ చేస్తుంది? Okay, wish you all the very best. మీరందరూ కంటిన్యూయింగ్ ఎడ్యుకేషన్, డ్రాప్ అవుట్స్? Earn while you learn, earn while you learn. All the best.
ఏ ఊరు మనది? చిత్తూరు డిస్ట్రిక్ట్. ఏం చదువుతున్నారు మీరు? ఇంటర్ కంప్లీట్ అయింది, మళ్ళీ డిగ్రీ కదా. ఎక్కడ? వెస్ట్ గోదావరి నుంచి వచ్చి. గుడ్ మా, ఆల్ the best. Amar Raja సంస్థల ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ప్రారంభించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. నేను గడిచిన ఇరవై ఇరవై మూడు సంవత్సరాలుగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్న కారణంగా అమరరాజా సంస్థల దాతృత్వం గురించి, వారి సేవా కార్యక్రమాల గురించి నాకు బాగా తెలుసని అనుకునేవాడిని. కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఇనాగ్రేట్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఈ సంస్థల నుంచి గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ సమాజానికి అందించినటువంటి సేవల్ని చూసిన తరువాత నేను ఈ అమరరాజా గ్రూప్ సంస్థలకి సెల్యూట్ చేయదలుచుకున్నాను. వర్షం నీరు తప్ప వేరే ఆధారం లేనటువంటి ఈ ప్రాంతానికి వర్షపు నీటిని ఒడిసిపట్టి చుక్క చుక్కని సేద్యం కోసం వాడడం కోసం, చెక్ డ్యాములు కట్టడం కోసం కానీ, రైతులకి అనేక రూపాల్లో సేవలు అందించడంలో కానీ, పారిశ్రామికంగా అభివృద్ధి చేసి వేల కుటుంబాలకి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించడంలో కానీ, కొన్ని వందల మంది ఆరోగ్యాన్ని శ్రద్ధగా చూసుకోవడంలో కానీ, వారు పుట్టి పెరిగినటువంటి గ్రామాలలో సకల సౌకర్యాలని ఏర్పాటు చేయడంలో కానీ, ఈ వ్యవస్థని సమూలంగా మార్చగలిగినటువంటి వ్యవస్థ చదువుని తెలుసుకుని వారి అభివృద్ధికి కూడా కారణం చదువుని తెలిసి ఆ మూలాన్ని నా చుట్టూ ఉన్నటువంటి సమాజానికి ఇవ్వాలని విద్యా సంస్థలు నెలకొల్పడంలో కానీ వీటన్నిటి రూపంలో రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇప్పటి వరకు వాళ్ళు సిఎస్ఆర్ కింద సమాజం కోసం ఖర్చు పెట్టారనే విషయం తెలుసుకుని నిజంగా నేను ఈరోజు చెప్తున్నాను, అతిశయోక్తి కాదు, నెక్స్ట్ పద్మశ్రీలలో ఈ కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాను.
రూరల్ ఎడ్యుకేషన్ పెట్టాము. ఎల్కేజీ నుంచి ట్వెల్త్ ట్వెల్త్ వరకు చెప్తా ఉన్నాం. C B S syllabus, all digital education. ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడు ఏఐ అంటూ ఉండాలి, డిజిటల్ కూడా కాకుండా ఏఐకి అది భవిష్యత్తులో అలాగనే ఉంటుంది. దానికి కావాల్సినప్పటి నుంచి చిన్నప్పటి నుంచి నేర్పిస్తే బాగుంటుందని చెప్పి డిజిటల్ ఎడ్యుకేషన్ పెట్టాం. కాబట్టి every classroom will have the smart board. They they talk with the board and discuss with the board and go to that one. Teachers కానీ అందరూ కూడా ఎవ్రీబడి పిల్లలు నేర్చుకోవడానికి, టీచర్స్ వెళ్ళ చెప్పడానికి అన్ని సౌకర్యాలు ఉంటాయి. అటువంటి ఫెసిలిటీస్ని క్రియేట్ చేసిన స్కూల్స్ చాలా తక్కువ. మేము కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఎక్కడా లేదు. మేము ఇది ఓన్లీ వాలంటరీ ఎడ్యుకేషన్, చాలా తక్కువ రేట్లో పెట్టి, ఎలాంటి రేట్లు రేట్లు లేకపోయినా ఏం లేదు, trust can pay the remaining money also. కానీ రేటు పెట్టకపోతే ఎవరికి దాని మీద వాల్యూ తెలియదు. ఇప్పుడు చాలా పీనట్ వాళ్ళు పెట్టేది ఎల్కేజీ ఎల్కేజీ నుంచి పో చెప్పాలంటే త్రీ థౌజండ్, టెన్త్ క్లాస్కి వచ్చిన టెన్ థౌసండ్. ఇప్పుడు ఎక్కడ పోయినా పెద్ద ఇది కాదు. కానీ అదే మీకు ల్యాక్స్లో కట్టాల్సి వస్తుంది. అట్లా కాకుండా మిగతా ఖర్చులంతా మా ట్రస్ట్ భరిస్తూ అది పెట్టింది. ఎందుకంటే వాలంటరీగా టీచర్స్, పేరెంట్స్ కానీ పిల్లలు కానీ మేము కూడా డబ్బులు పే చేస్తామనే ఫీలింగ్ రావడం. ఇప్పుడు పిల్లలు వాళ్ళ కోసం పే చేస్తా ఉన్నారు, బాధ్యత తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు స్టూడెంట్, పేరెంట్, టీచర్స్ పిలిచినా అందరూ కూడా వస్తారు. అది ఎందుకు వచ్చిందంటే డబ్బు ఇవ్వకపోతే ఏదో గవర్నమెంట్ స్కూల్ పోయినట్టు ఉంటుంది, అది ఊరికే వచ్చింది పోతుంది కదా అనుకుంటారు. అలా కాకుండా క్రియేట్ చేయడానికి కోసం పెట్టాము. అది సిఎస్ఆర్ యాక్టివిటీస్ గురించి ఇండస్ట్రీ పెట్టడానికి చాలా ఉంది. అది మీకు తెలియదు ఏంటంటే ఈ స్కూల్స్ స్కూల్స్ గురించి చెప్పాలని కూడా బాగుంటుంది. కానీ మీకు మీ పిల్లలు కూడా చాలా చాలామంది మీ పిల్లలు కూడా ఎక్కడ చదువుకుంటూ ఉంటారు అనుకుంటారు. ఉన్నారా?
ఉన్నారు సార్.
కాబట్టి నేను స్పెషల్గా చెప్పిన అవసరం లేదు. Thank you.